చెప్పేది ఇగో, చెప్పేది ఇగో, అదిగో
బరిగొట్టు కాడికి బరిగొట్టు కాడికి లంబిడి కొడుకు పడుకున్న బరి లేచింది చూసావా?
అదిగో
లంబిడి కొడుకు పడుకున్న బరి లేచింది చూసావా? అమెరికా వాళ్ళు వచ్చారంటావు, తెల్లవాళ్ళు వచ్చారంటావు, అమెరికా వాళ్ళు వచ్చారంటావు, తెల్లవాళ్ళు వచ్చారంటావు. మా బర్రెలేదు గిర్లేదు దిగా, మా బర్రెలేదు గిర్లేదు దిగా. ఎద్దవా ఎదవేసేలేసుకుంటా సంపతుంది నువ్వు, ఎద్దవా ఎదవేసేలేసుకుంటా సంపతుంది నువ్వు.
పావు కేజీ గుబులు వచ్చింది ఒక్కో దాంట్లో నుంచి.
వస్తే ఏందంట?
ఆ గుబులు మొత్తం తీసుకురామన్నారు వాళ్ళు.
ఒరే ఎవడురా దొంగలంబడి కొడుకు నీకు చెప్పిందా?
అరే క్యాన్సర్కి బాబాయ్, క్యాన్సర్కి అమెరికా వాళ్ళు అయ్యా.
ఎవడురా? ఏ డాక్టర్, ఏ క్యాన్సర్కి? అమెరికా వాళ్ళు చెప్పారా?
వచ్చారు రాత్రి.
రాత్రి వస్తే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడ బరిగొడ్లు తెచ్చుకో, మా బరిగొడ్లు తీయం మేము.
అప్పుడు గుబులు ఏం చేసుకుంటావు నువ్వు?
ఏం చేసుకుంటావు ఇంద్ర? మా బరిగొడ్లు గుబ్బులేంద్రా చెవులో పెట్టి పొడిచి చంపుతానికి ఏమరా మా గొడ్లు నువ్వు?
ఏందే కొడత ఏముండదు, చెవు పట్టుకు తీస్తా నేను.
ఏమో నిన్ను నమ్మేది ఎవడు నాయన? మా అసలు నువ్వు ఎత్తుకొస్తున్నావు దొంగలని చెడు.
ఏందినా
నీ గుబులు తీసుకోవా?
రోజుకు ఒక వేషం వేసి వస్తున్నావు ఏమరా?
నీ గుబులు తీసుకో.
నా గుబులు కాదు,
మరి అది
రోజుకు ఒక వేషం వేసుకొస్తావు ఏమరా?
బర్రికి పావు కేజీ గుబులు వచ్చింది ఒక్కొక్క చెవులో.
అరే వస్తే ఏం చేయమంటా?
వచ్చింది.
నీకు ఈతాలు ఇయ్యాలా?
వచ్చే చేద్దాం, వచ్చే చేద్దాం,
ఏంది
ఏదో క్యాన్సర్
వచ్చే చేద్దాం.
ఆ గుబులు మొత్తం ఇద్దరు ఉన్నారు బకెట్లో.
వచ్చిందంట. ఎవడు ఎత్తురా మంది ఎవడురా? ఏ డాక్టర్ నీకు చేస్తుంది?
క్యాన్సర్ ముందుందా?
క్యాన్సర్కి మందులు ఉంటే కదా, మందులు ఉంటే కదా వాడుతుందా?
చచ్చిపోతున్నారు అందరూ. అసలు క్యాన్సర్ రాదేకా.
ఇక రాదా? నువ్వే కళ్ళగన్నావేంద్రా? నువ్వు కళ్ళగన్నావేంద్రా?
ఏంది చెబుతా అర్థం కాదు.
ఎదవ మాట్లాడు రోజుకోటి దొంగలంబడుకు.
ఓ గుబులు నువ్వేం చేసుకుంటావు?
అరే మా బరిగొడ్లు తీ పోరా,
తింటారా ఏం దాన్ని?
మేము తీయమా? మేము తీయము, మేము తీయం గుబులు.
తినేదేంద్రా? పోండి పోరా పో. ఎన్ని చెల్లి
పట్టుకో బాబాయ్, బర్రిగో
మేము
ఎవడు నువ్వు? ఏంది
పడుకొని ఉందిగా.
పడుకొని పడుకొని
బర్రెని పట్టుకునేది?
చెవులో నీకు చెప్పేది నేను, చెవు పట్టుకొని నేను తీసుకుంటా.
ఏ బర్రెని పట్టుకునేదేంద్రా?
మేము పట్టుకో, మేము పట్టుకోము.
చెవు పట్టుకునేదేంద్రా? చెవులో పెట్టి తగిలితే పట్టుకొని పనికొచ్చిద్దా?
అంటే క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంది చూస్తా ఊరుకుంటారా?
చావని వాళ్ళు తెస్తే మా వాళ్ళు తయారు చేస్తే ఎందుకు వచ్చారు?
క్యాన్సర్ ముందు తయారు చేశారు కదా, మా నూరు వచ్చారు అమెరికా నుంచి.
అది అమెరికా నుంచి వచ్చారంటావు. దొంగలు అమెరికా రోజుకు ఒక వేసి వేసుకొస్తున్నావారా?
ఏసం కాదు
ఏ ఊరోడు అసలు? నీదే ఊరో వాళ్ళదే ఊరో అసలు? నువ్వు అమెరికా వాళ్ళు వచ్చారంటావు, తెల్లవాళ్ళు వచ్చారంటావు, అమెరికా వాళ్ళు వచ్చారంటావు, తెల్లవాళ్ళు వచ్చారంటావు. ఏంద్ర నువ్వు చేసే పనులు?
ఇప్పుడు ఆగు మాట, గుబులు తింటాడు ఈయన?
చెప్పు.
గుబులు తినేదేంద్రా?
బరిగొడ్లు గుబులు తింటాడా?
మేము తింటాం, మేము తింటాం.
ఏంది గుబులు చెవు పట్టు పడుకుంది, ఇగో పొడు
బరిగొడ్లు గుబులు తీసేదేంద్రా యాదవా? అరే ఏ బరిగొడ్డు బరిగొడ్డు కాడ కలబాకారు రే.
కాదు బాబాయ్, అదిగో
లేచి చూసావా? లంబిడి కొడుకు పడుకున్న బరి లేచి చూసావా?
అదిగో
లంబిడి కొడుకు పడుకున్న బరి లేచి చూసావా? చూసావంట్రా బరిగొడ్లు లేస్తావు.
కాదు, చెప్పేదిను గుబులు ఏం చేసుకుంటావు నువ్వు చెప్పు.
ఏంద్ర చెప్పేది నువ్వు? ఏం చేసుకుంటారు ఇంద్రా? గులి 30 బర్రెలు
మొత్తం 30 బర్రెలు ఉన్నాయా?
ఉండే ఉండే
ఉంటే అరే మేము పో
30 బర్రెలు చెప్పేది 15 కేజీలు వస్తుంది గుబులు.
మేము ఏం చేసాం?
ఎవడు
పుట్టక మొత్తం మేము ఇయ్యం.
డబ్బులు ఇప్పిస్తా నేను.
మా డబ్బులు
ఏంది నువ్వు ఇచ్చే డబ్బులు?
బర్రెలో గుబులు ఏం చేసుకుంటారు మీరు?
ఏం చేసుకునేదిరా? ఏం చేసుకుంటారు? ఏంది వండుకొని తిను, నువ్వు తిను.
వండుకుని తింటావా? గుబులు తింటాం మరే.
ఏంద్రా గుబులు అంటే క్యాన్సర్ అంటావు, అయ్యి అంటావు, ఈ అంటావు.
అది చెప్పేది నేను, 3 నెలలకు ఒకసారి చెవు తిరిగితే పోతుంది అది.
చెవి తిరిగితే పోద్దో పోదో నీకెందుకురా అసలు ఇవన్నీ?
అవునా గుబులు నాకు ఇయ్యయ్యా.
అరే నీ కాకు వేసి వేసుకొస్తావు బరిగొడ్ల కోసం.
యో బర్రెకి 500 ఇప్పిస్తా,
మాకు వద్దురా.
మాకు వద్దు, 500 వద్దు మాకు.
బర్రెకి 500 చెప్పేది నేను.
500 దేవుడు ఎవరు లంబడి కొడుకు అసలు నువ్వేంద్రా?
ఇప్పుడు వాళ్ళు గుబులు తీసుకున్న పంచాయతీలు చెప్పారు, అన్ని బర్రెలు తీసేశారు.
ఎవరు పంచాయతీలు ఎందుకు ఇచ్చేది? దిగా
ఇగో మీ బర్రెలు ఆగింది.
మా బర్రెలేదు గిర్లేదు దిగా, మా బర్రెలేదు గిర్లేదు దిగా. ఎవడు రాసుకెళ్ళిన బర్రె బర్రె అంటావు, దూడ అంటావు, గులిమంటావు. ఎవడు క్యాన్సర్ వస్తే పోని పోనీరా.
నేను అడిగింది పాలు కాదు, చెవులో ఉన్న గుబులి.
పాలు కాబట్టి
నీ పాలు పోషిస్తావు అమ్ముకుందురా, పాలు పోషిస్తావు అమ్ముకుందురా. నా మనమైకి వచ్చావా?
ఇప్పుడు నువ్వీవా గుబులివా?
ఏమిరా ఏ
ఏం చేసుకుంటా? పొలాలు వేసుకుంటావా?
పొలాలు వేసుకునేదేంద్రా? ఏం చేసుకుంటా? నీకెందుకురా, నీకెందుకురా?
ఏంది సరే నీ బర్రెలు ఏమన్నా చెప్పు,
ఉంటే కదా
ఎవడు బర్రెలు?
ఆయన వదిలేసేయి, నీ బర్రెలు చెప్పు.
ఆయన బర్రె,
ఏంటి నా పేరు చెప్పేది, నా పేరు
ఏ ఇగో
ఆయన బర్రె ఏంది, నా బర్రె ఏందిరా?
చెప్పేది ఉంది.
ఏందిరా మాకు అవసరం
బర్రెకి 500 ఇస్తా.
మాకొద్దు.
లేదురా, మాకు అవసరం మాకు అవసరం.
ఊరినే పోయే గుబులతో నీకేమయ్యా?
చెవులు మా కళ్ళకాడతారు కాడుకో.
రాత్రి తెల్లాలు వచ్చింది కళ్ళ కానరాలేదా? తెల్లాలు వచ్చింది కానరా నీకా?
మాకు పని పట్టలేదురా, మాకు పని పట్టలేదురా. పని పాట తల్లల కోసం నీకోసం తిరగటానికి తాగుతావురా, తొందర ఆడతావురా.
ముందా పడుకున్నాయేమో రాత్రి. కాదు
తాగి పడుకున్నట్టు
ఇప్పుడు ఇవన్నీ కాదు,
ఏం చెప్పు.
వీళ్ళు పోపిస్తారు, మేము తాగి పడుకున్నాం.
నన్ను గుబులు తీసుకురమ్మన్న బర్రెగొడ్లు కాడ నుంచి అర్థమైందా?
తీసుకొచ్చు పోయి
ప్రతి బర్రె ఆగు, ప్రతి బర్రె ఇది గుబులు తీసుకురమ్మన్నారు.
ఎవరు
ఇప్పుడు అయిపోతే మీరు వెళ్ళిపోవడం పంచాయతీ నుంచి.
అవసరం లేదు.
మేము ఎడకెళ్ళాలి, ఎడకెళ్ళాలి,
ఏంది ఏది?
ఈరో
ఎడకెళ్ళాలి,
ఓ ఇది
బా
ఎడకెళ్ళాలి.
స్వచ్ఛందంగా చేసే ఏంది మంచి పని ఇది.
ఏంద్రా?
ఈ మంచి పని సహకరించాలి
ఏం మంచి పని?
ఏ మంచి పని?
మీరు.
ఏం మంచి పని చూసేది నువ్వు?
మాకు మంచి పని ఏంద్రా?
ఏం నువ్వు చేసేది?
మాకు అవసరం లేదురా.
చెప్పేదంట్రా, క్యాన్సర్తో చచ్చిపోయారు ఎంతమంది ఉన్నారు, చిన్నపిల్లలు కూడా వస్తుంది క్యాన్సరా.
ఏనేనో చానివే.
ఈ గుబులు తీసుకురమ్మన్నారు.
వాళ్ళు చస్తే మామూలు ఏం చేయమంటావు? క్యాన్సర్ వస్తే చచ్చారంటావు, మా గుబ్బులు తగ్గిద్దంటారు. ఏ లంబిడి కొడుకు నీకు?
మీరు పట్టుకోమాకండి, నువ్వు పట్టుకోమాకు, ఆగు, నువ్వు పట్టుకోవద్దు.
వచ్చావంటే పొట్టాల బరి కొట్టు కాడికి వచ్చావంటే, పొట్టాల బరి కొట్టు కాడికి వచ్చావంటే బరి కొట్టు తాకావా పడిపోతావు నువ్వు, మర్యాద కూడదు.
చెప్పేది నేను, ఇగో చెప్పేది నేను, ఇగో ఇప్పుడు ఆగు ఆగు ఆగు.
వెళ్ళావు ఎవడు రాసుకెళ్ళినా ఏంద్రా నువ్వు
కాదు ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారుగా,
ఎవరు?
ఇచ్చేదే?
ఊరినే పోయే గుబులకి డబ్బులు ఇస్తున్నారు కదా.
మాకొద్దు, మాకొద్దు చేతులు పుట్టాక.
మాకు అవసరం లేదా, మాకు అవసరం లేదు, అవసరం లేదు బా.
పేడలు అమ్ముకున్నావు పొలంలోకి, ఆ డబ్బులు అమ్ముతున్నావుగా, మరి అటు గుబులు మాకు అమ్ము.
అమ్ముకుంటాం రా, అమ్ముకుంటాం మేము. అమ్మో అమ్మో నీ ఇష్టమా?
నీ ఇష్టం కాదు ఇది. బరిగోడు పంచాయతీలో ఉన్న అందరూ ఇది
నీ ఇష్టమా, నీ ఇష్టమా?
నీ ఇష్టమా, నీ ఇష్టమా?
మరి పంచాయతీలో ఇష్టం ఇదే.
నీ పంచాయతీ లేదు గించాలే పోవా. ఏ బా, నువ్వు మనిషి వద్దు ఉండిపోతురా, నువ్వు మనిషి వద్దు ఉండిపో.
మనిషి నువ్వు అసలు కాదు, మానవత్వం ఉంది నీకా అసలు?
నీకుందా అసలు?
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నా?
నీ జ్ఞానం ఉందా? రే నీకు
ఏంది మీ తమ్ముడు?
ఏది ఏది మరి గుప్పులకు
మరి గుబులు అడిగాంగా మేము.
నీకు సిగ్గు శరం ఉందా అసలు? ఉందా? నీకు ఉద్యోగం ఇచ్చినోడు ఎవడురా?
నాకా అట
నీకు ఉద్యోగం ఇచ్చినోడు ఎవడు?
చెప్పు.
యాదవా యాదవా.
కాదు, 10 మంది జీవితాలు బాగు చేయాలా.
ఏ నువ్వు బాగు చేస్తావు?
నేను అందరం చంపేస్తాను.
నేను చెప్తున్నా, నువ్వు చూసా
నువ్వు బాగు చేస్తావా?
నేను బాగు చేస్తాకు వచ్చా, గుబులు తీసుకెళ్తాకి.
ఏడు
సంపుతుంది నువ్వురా ఎద్దవా, ఎదవేసేలేసుకుంటా సంపుతుంది నువ్వు. ఎద్దవా ఎదవేసేలేసుకుంటా సంపుతుంది నువ్వు. ఇది పెట్టి ఎంతమందిని చంపుతానుకో హాస్పిటల్లో తరలేసి.
ఇప్పుడు అట కాదు, నీ చెవుల్లో పెట్టాను తీస్తున్నా నేనా?
రే వీళ్ళు మొత్తానికి,
మా చెవులు పెట్టవద్దు, మా చెవులు పెట్టవద్దు.
బర్రెలు చెవులోనేగా.
వీళ్ళు మొత్తానికి ఎవరు చంపుతున్నట్టుండరు. ఏ మందులు తయారు చేసి లంబిడి కొడుకో
అదే తయారు చేస్తున్నారు వీళ్ళు.
నేనా నేనా?
ఇలా మనుషులు గుడ్లు కిడ్నీలు కూడా అమ్ముకుంటున్నావు అనుకుంటా తయారు చేసి మందులు.
ఇప్పుడు నువ్వు ఇవన్నీ కాదు, పంచాయతీలో నన్ను ఆగు ఆగు చెప్పేది నువ్వు.
ఎవడు యాదవా?
నన్ను గుబిలు తీసుకురామన్నారు. ఇగో ఆ చెప్పేది చెప్పేది నువ్వు.
ఎవడా ఆడుండ్రు ఎదరుగుడు బరిగొడ్డు కడకు, ఏ బరిగొడ్డు కడకు రావద్దు, ఏ బరిగొడ్డు, ఏ ఏ కొట్టను, కొట్టేదేంద్రా?
కాదు నేను మీ ఆగు, బర్రెలు తీసుకెళ్ళాలి నేనంతే. వాళ్ళు అమెరికాలో వెళ్ళిపోతారు మళ్ళీ. ఓ సరే నువ్వు కొట్టు కొట్టు, ఆగు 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 ఆగు.
ఏ రెండు కాళ్ళు ఎరిగిపోతాయి.
అగో పెద్దనా
ఏ బా
అమెరికా పోతే మాకేందంట?
ఈయన కొట్టాడు.
అమెరికా పోతే మాకేందంట?
అమెరికా వాళ్ళు వచ్చారంట, ఆడొచ్చారంట.
అవునయ్యా, వాళ్ళు ఫ్లైట్ వేసుకు ఫ్లైట్లు వెళ్ళిపోతారు వాళ్ళు.
ఏ
పోనీ పోనీ
గూగుల్
బయట గిట్లేదు.
పోనీ, మాకెందుకు
తీసుకెళ్ళమన్నారు.
ఏ మాకెందుకు కాళ్ళు పోతే, ఈడు పోతే మాకెందుకు?
పోనీ?
ఏమనుకుంటున్నాను వాళ్ళు అంటే
ఏ ఏమనుకునేదింద్రా?
ఏమనుకుంటారు?
అమెరికా వాళ్ళు అంటే ఏమనుకుంటున్నా?
ఏమనుకున్నా ఏందంట?
ఏమనుకుంటారు?
అమెరికా వాళ్ళు అయితే ఏమన్నా దిగొచ్చిన దేవుళ్ళు లేదు వాళ్ళు.
ఏంది ఏంది
అమెరికా వాళ్ళు అయితే ఏమన్నా దిగొచ్చిన దేవుళ్ళు లేదు వాళ్ళు.
ఏంది ఏంది నీకు జ్వరం వస్తే ఆడ ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావు నువ్వు?
ఎవడు ఆడియంది?
ఆడ తయారు చేస్తే నేర్చుకుంటుంది.
ఏ కొనుక్కుంటున్నావా? కొనుక్కుంటున్నావు, మాకు అవసరం లేదు,
అవును, ఆర్డర్ కొన్నాడు నీ గూగుల్ని. నువ్వు అమ్ము, నువ్వు అమ్ము బర్రీ.
మాకు అవసరం లేదు.
గో అయ్యో చదువుతున్నా మర్యాదగా.
అమ్మంటే పోతే
లేదు నువ్వు చెప్పేది పారా.
టైం అయిపో, 2 గంటల దాకా టైం ఉంది, అర్థమైందా?
అమ్మంటారు.
వాళ్ళు వచ్చి 10 గంటలకు.
2 గంటలు కాదు అరగంటకు టైం ఏమో పో.
నీ ఇష్టమా?
మా ఇష్టమే.
సరే ఆడికాడ బాండి,
ఏడికి
ఎవరి కాడికి
ఆయన కాడ బా,
ఏడికి
ఎవరి కాడికి వెళ్ళేది?
పా అమెరికా వాళ్ళ కాడకు బా.
ఎవడికి?
నువ్వు పా, నువ్వు పా, వాళ్ళ సమాధానం చెప్పు. నువ్వు నేనని
ఏ ఎవరు కాడికి నీకు చెప్పేది? నేను చెప్పను పో.
ఏందే నీ ఇష్టమా?
ఏంద్ర పో. నైస్ నైస్ పో.
నీ ఇష్టమా? ఇదంతా కాదబ్బాయి, వాళ్ళు చూడు చెప్పేది నువ్వు, దేశాలు అందరూ పంపిణీ చేస్తారు.
ఏంది నీకు చెప్పేదా?
అది మన దేశంలో కూడా పంపిణీ చేస్తారు.
ఏటికి ఏటికి ఏటికి
అవసరం లేదు పోరా, మాకు అవసరం ఏంది?
గుబులతో మీకేమైనా ఉపయోగం ఉందా అసలు?
ఏం చేస్తారు?
మీకా అసలు
మాకు ఉపయోగం లేదు.
ఏటికి గుబులతో
ఉపయోగం ఏం చెప్పు నీకు?
ఏ నువ్వు మందులు అంటున్నావు, అయ్యి అంటున్నావు, ఇయ్యి అంటున్నావు, ఎంతమందిని చంపుతావురా?
చెవుల్లో దూది పుల్ల పెట్టి తీస్తానయ్యా,
ఒరేయ్ ఒరేయ్ దూది పూల పెట్టి తీస్తాంరా, ఏం తీసేది? ఒరేయ్ దూది పూల పెట్టి తీస్తాంరా, ఏం తీసేది? ఏంద్రా తీసేది ఏంద్రా?
నీకు అర్థమవుతుందా అసలు?
రే నువ్వు
నీ మనిషేనా
మనిషిగా గుడ్డు అనుకున్నాను.
మనిషివే,
అసలు అర్థం అవుతుంది నీకా?
మనిషి కాదు.
మాకు అర్థమైతేనే మాట్లాడుతుంది.
బరిగొడ్లతో తిరిగి తిరిగి బ్రెయిన్ పోయినట్టుంది నీకు.
నాకు అది నీకురా బేని పోయి తిరుగుతుంది నువ్వు పొలాల మీద.
నాకు పోయిందా? నేనా
ఏడా
లేదు
నన్ను గుబులు దిగో, నువ్వు మర్యాద నేను చెబుతున్నా, గుబులు తీసుకొని రా. ఆగు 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 ఆగు, కొట్టుకో, నేను తీసుకుంటా.
కొనుక్కున్నా పర్లేదు, తల మీద కొట్టుకునేది కొట్టుకునేది
నాన్న పట్టుకుంటారు. నాన్న
కాదు నా డబ్బాను కొట్టేది నువ్వు, నీకేం పని?
అభ్యంతరం నిన్ను.
ఆగు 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 ఆగు.
వద్దు డబ్బా వద్దు చేత వదులు.
సరే సరే తీసుకురా, పుస్తకం తీసుకురా, తీసుకురా,
డబ్బా తీసి కూడా తీసుకుని వచ్చావు,
తీసుకురా.
డబ్బా తీసి కూడా తీసుకుని వచ్చావు, డబ్బాలు తీసుకుని వచ్చావు.
నువ్వు డబ్బా సరే డబ్బా పడైతే నేను తీసి చేతుల్లో తీసుకెళ్తా, కవర్ తెచ్చుకుంటా నేను కవర్ తెచ్చుకుంటా నేను.
అదే చేతుల్లో తీసుకెళ్తా. నీకు ఎవడెత్తంటే, నీకు ఎవడెత్తంటారా? ఎవడెత్తంటే ఏ బారా ఏ బా ఏ ఈడు రే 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 రక్తదానంగా మొహం ఉన్నాయాల, అరే పంది మొహం ఉన్నాయాల, అరే ఊర పంది పెరిగినట్టు పెరిగే ఉపయోగం ఏముంది?
అర్థం కాదు నీకు, అర్థం కాదు, గబ్బిల్లాగా అర్థం ఉంటావు. నేనా నేనా
నువ్వు ఎదవన్నా రేదవా సన్నాసి
కాదు ఊరికే. ఓ ఆగు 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 ఆగు, నేను తెచ్చుకుంటా, ఆగు, నేను తెచ్చుకుంటా గుబులు.
సన్నాసి ఎవడే పారే సన్నాసి.
ఏయ్ నీకు సంబంధం, ఆగు ఆగు, నీకు సంబంధం లేదు, ఆగు చెబుతా, ఆగు, నేను చెబుతున్నా, పంచాయతీలో పిలిపిస్తాను మిమ్మల్ని లేక.
ఒట్టుకాడకు రావద్దు, ఒట్టుకాడకు రావద్దు. పిలిపించుకో పిలిపించుకో
ఏడు మమ్మల్ని ఏడు పిలుస్తా, ఏడు పిలుస్తా.
ఎందుకు అవునా మీకు ఊరినే తీసుకున్నా ఏంది?
పిలిపించుకో.
మీరు డబ్బులు ఇస్తా అనుకున్నాను,
మా ఊరే అసలు
డబ్బులు అడుగుతున్నా 500.
మేము డబ్బులు ఇస్తాము.
రానిరా, ఒట్టుకాడకు రానిమో మీ తీయో ఇయ్యో.
ఏంది వండుకు తింటావు ఏంది నువ్వు రోజు? అదే తింటున్నావు నువ్వా?
వండుకు తినేది, వండుకు తింటారు కదా మాసం లేదు కూరగాయలు అనుకున్నారు వండుకు తింటారుగా.
అదే తింటున్నట్టున్నావు మరి,
అది మాసం నీ పోటీ తింటారు, వండుకు తింటానుకో ఏదో చేస్తారుగా.
లేకపోతే గుబులు ఇస్తాను చచ్చిపోతావు నువ్వు?
అవసరం లేదు పోరా, ఏ పోరా.
కాదు మనుషులు చంపేస్తావు నువ్వా?
ఏ మనుషులు చావుని వాళ్ళు చెప్తే నీకే, మనుషులు చావుని వాళ్ళు చెప్తే నీకే.
అదే తెల్లలు వచ్చి పాపం మెడిసిన్ తయారు చేస్తా అంటున్నారుగా,
తెల్లోడు లేరు నల్లోడు లేరు పోరా, నువ్వు తెల్లోడు నల్లోడు అనుకుంటావు. ఏ పోరా పోరా.
నాకు సంబంధం లేదా, నేను తీసుకెళ్ళుకో మినిమం 2 కేజీలు ఆగు, 2 కేజీలు తీసుకురమ్మన్నారు నన్ను.
2 కేజీలు లేదు డొక్కలో పడుతున్నా అనుకున్నావు. పోయలా ఎవరు
ఆగు ఆగు. మరి నేను ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకి?
ఏం చెప్పుకుంటావు చెప్పుకోపో, ఏం చెప్పుకుంటావు చెప్పుకోపో, చెప్పుకోపో.
ఏం చెప్పేది?
చెప్పు.
ఏం చెప్పు సార్? నువ్వు రా, నువ్వు రా, నువ్వు బా.
ఏడకే ఏడకే
ఎక్కడికి వచ్చేది? ఎక్కడికి?
ఆయన చెబుతూ పా, ఊర్లో ఆగు.
మాకు అవసరం, మాకు అవసరం, మాకు అవసరం.
ఏంది సర్పంచ్ వాళ్ళు చెబుతూ పయ్యా ఊర్లో
చెప్పు, పోయి పో, చెప్పు పో,
సర్పంచ్ లేదు నాకు గర్పంచి లేదు పోరా,
ఊర్లో
పో, చెప్పు పో,
సర్పంచ్ లేదు నాకు గర్పంచి లేదు పోరా. ఆయనకి నీకు సంబంధం,
సర్పంచ్, ఊర్లో సర్పంచ్ ఎవరు చెప్పొచ్చి
పో, చెప్పు నువ్వు.
ఆయనకి నీకు సమాధానం చెప్పాలంటే మాకు ఇది లేదు పోరా.
ఏదే
మాకు అవసరం, మాకే అవసరం.
ఆయనకి నీకు సమాధానం చెప్పాలి ఇంద్ర. మేము ఏం నీకు చెప్పాలా?
ఎవరు చెబుతావు సమాధానం? నువ్వా? ఎవరు చెబుతావా? ఏంది అమెరికా వాళ్ళు చెబుతావా?
ఎవడు చెప్పవు? అమెరికా వాడికి కూడా చెప్ప.
వచ్చా నీకు ఇంగ్లీష్ వచ్చా?
ఆ ఇంగ్లీష్ ఏంది ఆడు నా తొంగలో ఇంగ్లీషు, నీకు ఆడికి వచ్చేది ఏంద్ర తొంగలో ఇంగ్లీషు.
సరే ఆయనకి, సరే ఆయన చెబుతూ పా, రా రా చెబుతూ పా.
ఏంద్ర ఇంగ్లీష్ వచ్చింది అంట.
చెప్పేది, ఏడు చెప్పేది?
చార్లీ అని పేరు వచ్చాడు
ఏడకో ఎయిరా
పో చెప్పు పో,
అమెరికైనా.
ఎయిరు తెల్ల ఎయిరినా ఎయిరా
పో చెప్పు పో. మాకు అవసరం. పుట్ట మనుషులు
సరే కొడతావు నువ్వు.
ఎయి ఒళ్ళు పగిలింది కొట్టేదిరా, ఒళ్ళు పగిలింది అమ్మిడి కొడక.
కొడతాం.
ఏం నీ ఆస్తి అడిగాను అయిందే? ఏం అడిగాను?
ఏంటి
చెవులో గుబులు అడిగితే
ఆస్తులు కావాలా?
మేము ఈనన్నావుగా, ఈయనన్నావా?
ఆస్తులు కావాలి నీకు, ఆస్తులు కావాలా?
చెవులో గుబులు లేరు నువ్వా?
మేము
మేమేం మేమేం ఇయ్యం.
ఏంది సరే నువ్వు ఈకుండా నువ్వు ఎట్టా నువ్వు చెయ్యకుండా ఆడికి వెళ్తా?
ఏడికి
కొత్త నిన్ను మర్యాద కూడదు వెళ్ళు, కొత్త నిన్ను మర్యాద కూడదు వెళ్ళు.
నీకుండా కాదు ఆగు, నీకుండా కాదు ఆగు. నన్ను తీసుకురమ్మన్నాడు పంచి అయితే చెప్పేది నువ్వు. ఇగో బరుగొడ్లు తోలుకెళ్ళిపోండి, వెళ్ళిపో, తోలుకెళ్ళిపో.
ఎవరు యాదవా? ఏంద్రా బరిగొడ్లు నీయంది, బరిగొడ్లు మాయి.
అసలు చేలో తీసేసి బరువు ఆ తోలేసే పంచాయతీలు లేకుండా
ఏ నీ సేనా అదే, నీ సేనంద్రా నీదే సీనా?
తీసే నువ్వు అసలు ఆగు. పెద్ద నాయకు నీ బరిగొడ్డు కాడరా.
నీ సేనా, నీ సేనా, నీదా, నీదా ఈ చోటు నీదా, నీ సేనా?
ఏంది ఏంది నాది కాదు, నాది కాదు.
నా ఏంది ఏందట?
అయినా సరే నేను గుబులు తీసుకురామన్నారు.
ఏ గుబ్బు లేదు నాకు గిబ్బు లేదు బాబాయ్.
ఆగు, అమెరికా వాళ్ళు మంచి చేస్తున్నారు, నువ్వు మంచిగా అడ్డొచ్చావు నువ్వు చదువుతున్నా.
ఏ నా అమెరికా లేదు గిమెరికా లేదు దగ్గర ఏందో ఏం చేస్తావు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
చొక్కా పడతా అమెరికా కొడుకు అనుకున్నావు ఎవరు?
ఏం చేస్తావు?
ఇక ఇప్పుడు దాకా గౌరవించి ఇద్దరికి
ఏం చేస్తావురా?
ఏం చేస్తావు?
నాకు సీరియస్ కోపం వస్తుంది.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
సీరియస్ ఏం చేస్తావు?
కొడతావా?
సీరియస్ అయితే ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఇక తిరగలేక చదువుతున్నా, ఇక లేకవేక హాస్పిటల్లో పడితే ఒక్క దెబ్బకి, హాస్పిటల్లో పడితే ఒక్క దెబ్బకి.
ఏం చేస్తావు?
ఏ ఆగు, నేను బరుగుడు వెళ్తాను, నీకు అనవసరం బాబాయ్, నేను బరుగుడు నువ్వు ఆగు.
బరిగొడ్డు కాడికి వస్తే మాత్రం ఊరుకోను. బాబాలేదు నాకు చెప్పలేదు బాబా. అసలు నువ్వు ఉంటావు ఊర్లో? ఎలా ఉంటావు ఊర్లో?
ఏంది అసలు ఈరోజే ఖచ్చితంగా
నువ్వు ఎలా ఉంటావు ఊర్లో?
ఏది ఏది అసలు అసలు
చదువుతున్న పంచాయతీ మొత్తం తీసుకొస్తా మీ కాడకి.
చూద్దాం ఉంటావా?
అసలు అసలు
అమెరికాలో వచ్చి గుబులు అడిగి తీరా మీరా?
ఏం మేము
తెల్లవాళ్ళు నువ్వు ఉంటారా? తెల్లవాళ్ళు నువ్వు ఉంటారా ఇవాళ ఊర్లో?
అసలు సాయంత్రం 5 గంటలు తోలుకొస్తా రోడ్డు మీదకే.
తోలుకొస్తావు, తోలుకొస్తావు.
నువ్వు ఉంటావా ఇవాళ? తెల్లారు తెల్లోళ్ళు నువ్వు ఉంటావా?
బాగా సాయంత్రం ఆగు,
ఉంటావా?
5 గంటలకు మీ బరుగోడ్లు ఎన్ని వస్తాయి?
ఉంటావా? ఉంటారా?
ఎన్ని గంటలకు వస్తాయి?
ఇవాళ ఊర్లో ఉంటారు తెల్లోళ్ళు నువ్వు ఉంటారా?
ఉంటా.